ఈరోజు ధనుస్సు రాశి ఫలాలు. మీకు పన్నునొప్పి కానీ పొట్ట అప్సెట్ అవడం కానీ ఆరోగ్య సమస్యలు కలుగుతాయి. సత్వర బాధ నివృత్తి కోసం ఒక డాక్టరును సంప్రదించండి. ఈరోజు ఎవరైతే కొన్న స్థలాన్ని అమ్మాలనుకుంటున్నారో వారికి మంచిగా కొనేవారు దొరుకుతారు. దీనివలన మీకు బాగా కలసివస్తుంది. మీరు పిల్లలతో లేదా మీకంటే తక్కువ అనుభవం గలవారితోనూ ఓర్పుగా ఉండాలి. ప్రేమ అనేది అనుభవానికి వచ్చే ఒక భావన, మీకు ప్రియమైన వారికి మీరు పంచగలిగేది. మీరు బహుకాలంగా పనిచేస్తున్న ముఖ్యమైన ప్రాజెక్ట్ బాగా ఆలస్యమైనది. ప్రయాణాలకు అంత మంచి రోజు కాదు. ఇది మీ వైవాహిక జీవితంలోకెల్లా అత్యుత్తమమైన రోజు కానుంది. ప్రేమ తాలూకు సిసలైన పారవశ్యాన్ని ఈ రోజు మీరు అనుభవించబోతున్నారు. చికిత్స, పూర్తి అంకితభావంతో వివాహం వంటి ఏ పవిత్ర కార్యక్రమంలోనైనా సహాయం మరియు సేవలు అందించండి. ఇది మీ వ్యాపారాన్ని మరియు వృత్తి జీవితాన్ని వృద్ధి చేస్తుంది.